సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో సోమవారం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో చత్రపతి శివాజీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, ప్రజాప్రతినిధులు శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం చత్రపతి శివాజీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి యువతరం చత్రపతి శివాజీ మహారాజ్ ను ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో ముందుకు వెళ్లాలని అన్నారు. భారత జాతి సగర్వంగా చెప్పుకునే ధీరుడు, భారత వీరత్వానికి ప్రతీకగా నిలిచిన యోధుడు చత్రపతి శివాజీ అని అన్నారు. హిందూ ధర్మం కోసం పోరాటం చేసిన యోధుడు చత్రపతి శివాజీ అని, రానున్న రోజుల్లో హిందూ ధర్మ రక్షణ కోసం ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఉండి పోరాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడు పవన్ గౌడ్, సభ్యులు పిల్లోడి విశ్వనాథం, చీల మల్లన్న, ప్రభు, బీజేపీ రాష్ట్ర నాయకులు పులిమామిడిరాజు, కోవూరి సంగమేశ్వర్, ఓదెల మాణిక్యరావు, శ్రీశైలం యాదవ్, శ్రీకాంత్, ప్రజాప్రతినిధులు, యువకులు, హిందూ బంధువులు పాల్గొన్నారు.
छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की। जागो हिंदू, जागो हिंदू। సామ్రాట్ గా యావత్ ప్రపంచంలోని హిందూ బంధువులందరూ కూడా ఒక సమ్మాన్యనీయ గౌరవప్రదమైన వ్యక్తిగా యావత్ హిందూ సమాజాన్ని కాపాడిన ఒక మహనీయుని జయంతి ఉత్సవాలు ఇవాళ సదాశివపేట పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతున్నది. దానికి విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు పవన్ కుమార్ గౌడ్ గారు నేతృత్వం వహిస్తున్నారు. మేమందరం కూడా పార్టిసిపెంట్స్ గా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అవుతున్నాం. ఇవాళ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో హాలిడే డిక్లేర్ చేయాలని చెప్పి ఒక సంకల్పం తీసుకొని వాళ్ళ విశ్వ హిందూ పరిషత్ తో పాటు భారతీయ జనతా పార్టీగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ హిందూ హృదయ సామ్రాట్ అయిన ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని రాష్ట్ర వేడుకలుగా రాష్ట్రంలో వేడుకలు నిర్వహించి హాలిడే డిక్లేర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి తప్పకుండా రానున్న రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం, అధికారంలో ఉన్న ప్రభుత్వం తప్పకుండా హాలిడేను డిక్లేర్ చేసి అధికారికంగా ఇవాళ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతి ఉత్సవాలను నిర్వహించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన అన్ని రాజకీయ పక్షాల తరఫున కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. అదే రకంగా ఇవాళ ఈ దేశంలోని ఇవాళ హిందువులలో ఏదైతే ఐక్యత ఏర్పడ్డదో ఆ ఐక్యతను చూసి ఇవాళ సమాజంలోని అన్ని రాజకీయ పార్టీలు కూడా హిందుత్వ నినాదాన్ని ఎత్తుకొని నెత్తి మీద మోసే పరిస్థితి వస్తది. అది ఎప్పుడు వస్తది అని అంటే హిందువులందరూ సంఘటితంగా ఉన్ననాడు, హిందువులందరూ ఒకతాటి మీదకి వచ్చినాడు, హిందువులకు ఏ రాజకీయ పార్టీ అయితే న్యాయం చేస్తుందో దేశం కోసం, ధర్మం కోసం, సుసంపన్నమైన భారతదేశం కోసం, సౌభాగ్యవంతమైన భారతదేశం కోసం, అవినీతి లేని పాలన ఈ దేశంలో ఏ నాయకుడు ఏ రాజకీయ పార్టీ అయితే అందిస్తుందో ఆ రాజకీయ పార్టీకి మద్దతుగా హిందువులు ఉన్ననాడు ఈ దేశంలో ఉన్న సూడో సెక్యులర్ రాజకీయ పార్టీలు అన్ని కూడా హిందుత్వ నినాదం ఎత్తి మీద ఎత్తుకొని మన కడప కడపకు వాళ్ళు రావాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నా. అందుకని హిందువులు సంఘటితంగా ఉండి ఇలాంటి అనేక సనాతనమైన మన ధర్మాన్ని, పురాతనమైన మన ఆచార వ్యవహారాలన్నిటి కూడా ఆచరిస్తూ, మరోవైపు ఇవాళ సమాజంలో జరుగుతున్న అనేక సామాజిక రుగ్మతలను రుగ్మతలకు వ్యతిరేకంగా పోరాడుతూ మనం సంఘటితంగా ఉండి ఇవాళ మన సమాజాన్ని కాపాడుకోవాలి, మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన సనాతన ధర్మాన్ని కాపాడాలి, మన ధార్మిక దృష్టిని కాపాడుతూ ముందుకు తీసుకెళ్ళాలి, మన పిల్లలను వాళ్ళను ధార్మికత వైపు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం వైపు వాళ్ళు ఆలోచన చేసేటట్టు వాళ్ళను మలిచే బాధ్యత కూడా మనం తీసుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ.
రక్షకుడు, హిందూ సామ్రాట్ యోధుడు, గెరిల్లా యుద్ధవీరుడు, స్వతహాగా రాజైనటువంటి మన ఛత్రపతి శివ శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా మా సదాశివపేట పట్టణ ప్రజలకు, మండల ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క శివాజీ మహారాజ్ యొక్క ఆశయాల్లో నడవాలని, ఆయన పరిపాలించిన తీరు, ముఖ్యంగా ఆయన ఆయన హయాంలో మహిళలకు పెద్దపీట వేసినారు, రైతులకు మంచి సుసంపన్నమైన పాలన అందించిన మన శివ శివాజీ మహారాజ్ గారి నాయకత్వంలో ఆయన యొక్క నాయకత్వాన్ని ప్రతి ఒక్కరం కూడా, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందువు కూడా ఆయన అన్ని మతాలను కూడా సర్వతోముఖాభివృద్ధిగా పరిపాలించిన గొప్ప నాయకుడు మన శివాజీ మహారాజ్. ఆయన యొక్క ఆశయాలను, ఆకాంక్షలను మనం అందరం కూడా తీసుకొని ముందుకు సాగాలని తెలియజేసుకుంటూ ఈరోజు ఆయన యొక్క జయంతి శుభాకాంక్షలను ఈరోజు ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి హిందూ విశ్వ హిందూ పరిషత్ వారికి కూడా, అలాగే సదాశివపేట పట్టణ ప్రజలకు, ఇక్కడికి హాజరైనటువంటి హిందూ సోదరులందరికీ కూడా శివాజీ మహారాజ్ యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శివాజీ మహారాజ్ కి.